Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి గారికి కుటుంబం అంటే ఎంత ప్రేమ అనేది రెండు వేల పంతొమ్మిది ముందు, పంతొమ్మిది తర్వాత అనేది చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం పాపం ఆయనకి తల్లి చెల్లి లేరు, పెద్ద దిక్కుగా ఉన్నటువంటి బాబాయ్ కూడా లేరు. అయితే ఇక్కడ చెల్లెలు షర్మిలకి సంబంధించినటువంటి ఒక వార్త చక్కర్లు కొడుతుంది ఇప్పుడు. సరే, ఆవిడ మొత్తానికి ఎలాగో ఇంటి నుంచి బయటికి గెంటేశారు. ఆస్తిపాస్తులు వాటాలు ఇస్తారా లేదా తెలియదు, సెటిల్మెంట్లు అవుతాయా లేదా తెలియదు. ఎవరికి వాళ్ళు వేరు కుంపటి పార్టీ పెట్టుకున్నారు. ఇప్పుడు ఆ పార్టీ కూడా కాంగ్రెస్ లో విలీనం చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా షర్మిల గారి నియామకం అయిపోయింది. ఇప్పుడు అన్నగారికి పోటీ షర్మిల. ఒక రకంగా చెప్పుకుంటే కుటుంబంలోనే రెండు పార్టీల్లో ఉండి రెండు ఇద్దరు రెండు ఇద్దరు అధ్యక్షులు కొట్టుకుంటున్నట్టుగానే ఉంది తప్ప ఇంకోటి లేదు. పులివెందుల ఎమ్మెల్యే సీటుకి కానీ కడప ఎంపీ సీటుకి కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున షర్మిల పోటీ చేసే అవకాశం ఉంది. అసలు ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే షర్మిల దాదాపుగా ఆవిడ ప్రస్థానం చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే జైలుకి వెళ్ళారో పార్టీ బాధ్యత భుజాన్ని వేసుకొని పాదయాత్ర చేసి పార్టీని పునరుజ్జీవితం చేసేలాగా మొత్తం కింది స్థాయి నుంచి ఎలా నిర్మించాలి అనేటువంటి దాని మీద ప్రజల్లోకి వెళ్ళి పార్టీ కోసం కష్టపడినటువంటి వ్యక్తి, అన్నయ్య కోసం, అన్నయ్య అధికారంలోకి రావడం కోసం. మరి అటువంటి చెల్లెల్ని దూరం పెట్టేశారు, పార్టీలో ఏం లేకుండా చేశారు, కుటుంబంలో విలువ లేకుండా చేశారు. సరే, ఆవిడ సొంత ప్రయాణానికి వస్తే పక్కన ఉన్నటువంటి వంది మాగతుల చేత ఆవిడకి మాకు సంబంధం లేదు, ఆవిడ రాజకీయాలు ఆవిడ మాకేమీ అవ్వదు, అక్కడ తెలంగాణలో పార్టీ పెట్టుకుంటే అది ఆవిడ ఇష్టం, చెప్పాం మేము పార్టీ పెట్టొద్దు ఇది పెట్టొద్దు అని, కానీ పెట్టుకుంది ఆవిడ, మేమేం చేస్తాం, మాకు సంబంధం లేదన్నట్టుగా చెప్పించారు. అంటే కుటుంబంలో కూడా సంబంధం లేదని. ఇక విజయమ్మ గారు అయితే సరే సరే, అప్పటి వరకు ysrcp గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి ఆవిడ ఒక ప్లీనరీ సమావేశంలో ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డిని నేను చూసుకున్నా, ఇక నుంచి మీరే చూసుకోవాలి, అక్కడ అవసరం నా బిడ్డకి నా అవసరం ఉంది కాబట్టి నేను గౌరవ అధ్యక్ష పదవికి రాజీనామా చేస్తున్నా అని చెప్పి ఆవిడ కూడా వైఎస్ఆర్ టీపీలోకి వెళ్ళడం జరిగింది. సరే, పాప ఆవిడ బాధని ఎంతమంది అర్థం చేసుకుంటారో, ఒక పక్కన కొడుకు ఇంకో పక్కన కూతురు, ఎవరిని కాదు అనుకోలేరు. కానీ కొడుకు మాత్రం మాట వినడు, కూతురేమో నా పని నేను చేసుకుంటాను, నాకు ఇక్కడ న్యాయం జరగట్లేదు అంటుంది. దీంట్లో కూడా అంటే కుటుంబంలోని ఇలా ఉందంటే అసలు ఆవిడ పొర ఎక్కడా గిట్టట్లేదు, ఆవిడ పొర గిట్టట్లేదు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆయన కుటుంబ సభ్యులకు కానీ. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారి పాదయాత్ర మొత్తాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆయన ఎలా జరిగింది ఏంటనేది మళ్ళీ ఒకసారి ప్రజలకు చూపించాలని ఒక దర్శకుడు యాత్ర అనేటువంటి సినిమా తీశాడు. అఫ్ కోర్స్ దాంట్లో కూడా షర్మిల గారి ప్రస్తావన ఎక్కడ పెద్ద లేదనుకోండి, అందరికీ తెలిసిందే. దాని సీక్వెల్ కింద జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్థానం ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారి నిర్యాణం జరిగిందో ఆ నిర్యాణం తర్వాత పార్టీ పెట్టడం నుంచి జైలుకి వెళ్ళడం, పాదయాత్ర చేయడం, అధికారంలోకి రావడం, వీటన్నిటిని చూపిస్తూ యాత్ర టూ అనేటువంటి ఒక సినిమా వస్తుంది.
మరి దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి యాత్ర చూపించేటప్పుడు ఆయన జైలుకి వెళ్ళింది చూపించాలి. ఆ జైలుకి వెళ్ళిన నేపథ్యంలో ఆయన రాజకీయ జీవితానికి ఎంత గట్టి పునాది పడింది, ఎవరు అది చేశారు అంటే ఖచ్చితంగా షర్మిల గారి పాత్ర అందులో ఉంది. భారతిరెడ్డి గారిది, విజయమ్మ గారిది కాదు, కేవలం షర్మిల గారిది మాత్రమే ఉంది. ఇప్పుడు సినిమా దగ్గరికి వచ్చేసరికి కథ మొత్తం మారిపోయింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి రియల్ స్టోరీ అని చెప్తూనే ఆ రియల్ స్టోరీలో ఉండాల్సినటువంటి సంఘటనలు ఇవన్నీ కూడా పూర్తిగా తీసేయమని ప్యాలెస్ నుంచి ఆర్డర్. సో సినిమాలో కూడా చెల్లెల పాత్ర అనేది లేపేశారు. అంటే నిజ జీవితంలోనే చెల్లి అవసరం లేదు, అధికారం ఉంటే చాలు, ఇక సినిమాలో మాత్రం ఎందుకు అనుకున్నారో ఏంటో. ఇలా ఉంది వారి యొక్క టీం పరిస్థితి. అటు సినిమాల్ని నమ్ముకుంటూ ప్రజల్ని నమ్మకుండా, ప్రజల్ని నమ్ముతున్నారని మభ్యపెడుతూ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ వెళ్తున్నారు పాపం షర్మిల గారు. సరే, మొత్తానికి చాలా సముచితమైనటువంటి స్థానం వచ్చింది. పిసిసి అధ్యక్షురాలుగా ఆంధ్రప్రదేశ్ కి ఆవిడకి స్థానం ఇవ్వడం అంటే ఖచ్చితంగా ఆవిడకి గౌరవించినట్టే. ఒకవేళ ఇక్కడ గెలిచినా గెలవకపోయినా నెక్స్ట్ ఖచ్చితంగా రాజ్యసభకి వెళ్ళి అక్కడ ఒక మంచి పదవి కూడా పొందేటువంటి అవకాశం ఉంది కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి అనేది స్పష్టంగా తెలుస్తున్నటువంటిది. ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు తనకి తానే దూరం అవుతూ మిగతా వాళ్ళందరినీ దూరం చేసుకుంటూ ఎవరిని వాళ్ళ సెటిల్ చేస్తున్నారు. ఇంట్లో మాత్రం ఎక్కడ సెటిల్మెంట్ కనిపించట్లా. పాపం బాబాయ్ ఆత్మ ఎక్కడ ఘోషిస్తోందో ఇప్పటికీ, అన్నా నాకు కొంచెం ఆత్మశాంతి కలిగించు, నన్ను చంపింది ఎవరో కొంచెం ప్రజల ముందు పెట్టు, పెట్టి శిక్ష పడేలా చేయరా అని ఘోషిస్తోంది. అది మాత్రం ఎప్పటికి తీరుతుందో ఆఖరి కోరిక అనేది తెలియదు. సో చెల్లెల్ని సినిమాలోంచి కూడా లేపేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకేం చెప్పగలుగుతారు, ఎవరు చెప్పగలుగుతారు? మీకేమన్నా తెలిస్తే కామెంట్స్ రూపంలో దానికి సమాధానం చెప్పండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.